గురుగారు, ఇప్పుడు వచ్చే శనివారం, శనివారం ప్లస్ శని త్రయోదశి, ధన త్రయోదశి, మళ్ళీ అన్ని రాసుల వారికి గురుగ్రహం కూడా అదే రోజు మారబోతున్నాడు.
అవునమ్మా,
మళ్ళీ ఈ ప్రత్యేకమైన రోజుని ఎలా వినియోగించుకోమంటారు?
అదే చెప్తున్నాను. అక్టోబర్ 18వ తారీఖు 2025 మనకి శని త్రయోదశి రాబోతోంది. ప్రదోషకాల శని త్రయోదశి. అదే మనకి ధన త్రయోదశి అయింది. ఆ రోజు తులా సంక్రమ దినం కూడా వచ్చింది. అంటే తులారాశిలోకి సూర్యుడు ప్రవేశం చేస్తాడనమాట. చాలా విశేషం. సంక్రమ దినం అనేది చాలా పవిత్రమైన దినం, చాలా అరుదుగా తెలుసు. అందుకని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునేటప్పుడు కూడా సంక్రమ దినం రోజు చేసుకోమని చెప్పాడు, చాలా ప్రాశస్త్యమని. అలాగే గురుడు మనకి అతిచారంలోకి ప్రయాణం చేసేటటువంటి రోజు కూడా ఇదే రోజు వచ్చింది. ఇలా ఇన్ని రకాలు కలిపి ఒకే రోజు రావడం చాలా అరుదు. అందుకనే ఇది చాలా విశేషం.
విశిష్టం.
ఈ రోజున ఎవరైతే లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారో వాళ్ళ అదృష్టం ఇంకా చెప్పనక్కర్లేదు, చాలా విశేషం.
ఓకే.
అంచేత అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా lakshmi kubera pooja నేను చేయించినటువంటి వీడియో ఉంటుంది కాబట్టి ఒకసారి సెర్చ్ చేస్తే యూట్యూబ్లో వస్తుంది. ఇంట్లో ఆ వీడియో పెట్టుకుని చక్కగా lakshmi kubera pooja ఖచ్చితంగా చేసుకోండి.
ఓకే.
అలాగే ప్రదోషకాల శని త్రయోదశి అన్నీ వచ్చాయి కాబట్టి మీకు శని దోషాలన్నీ కూడా తొలుగుతాయి, అన్ని రకాల దోషాలు కూడా తొలుగుతాయి. చాలా అద్భుతమైనటువంటి దేవత కూడా కలుగుతుంది. ఇలాంటి ఇన్ని కాంబినేషన్ ఉన్నటువంటి రోజు రావడం చాలా అరుదు. దైవబలం చాలా ఎక్కువగా ఉంటుంది, గ్రహబలం చాలా ఎక్కువగా ఉంటుంది. సరే, ఏది ఏమైనా కూడా lakshmi kubera pooja మాత్రం భక్తి శ్రద్ధలతో చేసుకోండి. మీకు చాలా ఇమ్మీడియట్లీగా ఇన్స్టెంట్గా రిజల్ట్ కనపడుతుంది అమ్మవారి అనుగ్రహం.
మనం ఏ సంవత్సరం కూడా ఇలా రావడం చూడలేదు.
అదే చెప్తున్నాను, చాలా అరుదుగా వస్తుంటే ఇలాంటి కాంబినేషన్స్, ఇన్ని రకాల శుభతిథులు అన్నీ కలిపి ఒకే రోజు రావడం. కాబట్టి చక్కగా సద్వినియోగపరుచుకున్నట్లయితే విశేష ఫలితం పొందొచ్చు.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.